ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యిర్మీయా పుస్తకం 32వ అధ్యాయము 19వ వచనము. ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియాఫలములను బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. ఒక పట్టణంలో నివసిస్తున్న తల్లిదండ్రులకు ఒక కుమారుడు కలడు. ఆ కుమారుణ్ణి బాగా చదివించాలనే ఉద్దేశంతో మంచిగా చదువు చెప్పే స్కూల్ని ఎంచుకుని ఆ స్కూల్లో చేర్పించి ఆ కుమారుణ్ణి చదివించుకుంటూ ఉంటారు. ఒకరోజు ఆ కుమారుడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చి సాయంకాలం హోంవర్క్ చేసుకుంటూ ఉండగా ఆ కుమారుడి స్కూల్ బ్యాగ్లో కొన్ని పెన్నులు తల్లికి కనిపించాయి. ఆ తల్లి, నేను ఒక్క పెన్ను కొనిచ్చాను, కానీ ఇన్ని పెన్నులు ఎక్కడివి చెప్పు అని బెత్తముతో ఆ కుమారుణ్ణి కొట్టడం ప్రారంభించింది. ఆ కుమారుడు గట్టిగా ఏడుస్తూ ఉండగా ఈలోపు కుమారుడి ఏడుపు విన్న పక్కింటి సహోదరి పరిగెత్తుకుంటూ వచ్చి, ఎందుకు చంటి బిడ్డను అలా కొడుతున్నావు అని ప్రశ్నించగా ఆ తల్లి చెబుతున్న సమాధానం, ఇంత చిన్న వయసులోనే వీడు దొంగతనం అలవాటు చేసుకున్నాడు అని చెప్పగానే, స్కూల్లో పెన్నులు తీసుకొచ్చినందుకే ఆ బాబును అన్ని దెబ్బలు కొట్టాలా, ఇంత చిన్న విషయానికి అంత పెద్ద శిక్ష అవసరమా అంటూ ఆ పక్కింటి సహోదరి ఆ చిన్నవాడిపై జాలి చూపినప్పుడు ఆ తల్లి చెబుతున్న సమాధానం, వాడు నా కొడుకు, నా కొడుకు బాగుండాలని మంచి స్కూల్లో చేర్పించాను. వాణ్ణి కొట్టి ఏడిపించాలని నా ఉద్దేశం కాదు. వాడు ఏడుస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను వాణ్ణి సరైన ప్రవర్తనలో పెంచకపోతే వాడు ఈ చిన్న దొంగతనంతో ప్రారంభించి పెద్ద గజ దొంగ పనులు చేసి జైలు పాలైపోతాడు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే చాలా భయం అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది యవనస్తులు దొంగలుగా, వ్యభిచారులుగా, త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, చెడు అలవాట్లకు బానిసలై తల్లిదండ్రులను ఏడ్పించే వారిని మనం రోజు చూస్తూ ఉన్నాం. అలా నా కుమారుడు కాకుండా ఉండాలంటే నేను నా కుమారుణ్ణి శిక్షించక తప్పదు. ఈ శిక్ష వాణ్ణి సరిచేస్తుంది, సరైన ప్రవర్తనలోనికి నడిపిస్తుంది అని చెప్పగానే ఆ సహోదరి ఏమీ మాట్లాడక మౌనంగా తన ఇంటికి వెళ్ళిపోతుంది. తల్లి తర్వాత తన కుమారుణ్ణి దగ్గర తీసుకుని కొన్ని మంచి మాటలు చెప్పి తన కుమారుణ్ణి మంచి ప్రవర్తన కలిగిన కుమారుడుగా పెంచుకుంటూ ఆ కుమారుడి మంచి భవిష్యత్తు కొరకు ప్రయాసపడుతూ ఉంటుంది.
ప్రియ సహోదరి సహోదరుడా, మంచి ప్రవర్తన అనగా సత్ప్రవర్తన ఉన్నత స్థితిలో నిలబెడుతుంది. మంచి పేరు, గౌరవం, ఖ్యాతి, ఘనతను, ఆశీర్వాదాన్ని సత్ప్రవర్తన ద్వారా పొందుకోగలము. నయోమి భర్తను, ఇద్దరు కుమారులను పోగొట్టుకుని ఒంటరిగా ఉండడం ఇష్టం లేని రూతు తన అత్త దగ్గరే ఉండాలని నిర్ణయించుకుంటుంది. సమీప బంధువైన బోయజు పొలములో పరిగె ఏరుకుని తన అత్త తను పోషించబడుతూ ఉంటారు. బోయజు రూతు ప్రవర్తనను గమనించి, కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, యెహోవా జీవము తోడు నేనే నీకు బంధువుని ధర్మము జరిపేదను అని చెప్పి బోయజు పెద్దలందరి సమక్షంలో రూతును వివాహం చేసుకోవడం, కొన్ని దినాల తర్వాత రూతుకు కుమారుడు పుట్టడం, చివరకు రూతు యేసుక్రీస్తు వంశావళిలో చేరడం మనం రూతు పుస్తకం 4వ అధ్యాయంలో చూడవచ్చు. ప్రియా దేవుని బిడ్డలారా, రూతు భర్తను కోల్పోయి విధవరాలుగా ఉండవలసిన తన జీవితం చిగురించడానికి, ఆశీర్వదించబడడానికి గల కారణం రూతు యొక్క మంచి ప్రవర్తన. ఆ సత్ప్రవర్తన రూతును యేసుక్రీస్తు వంశావళిలో చేర్చడమే కాక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రతి ఒక్కరూ రూతు యొక్క చరిత్రను చదివేంతగా దేవుడు ఆమెను దీవించాడు. యవనస్తులారా, మంచి ప్రవర్తన మంచి మార్గంలోకి నడిపిస్తుంది. మంచి భవిష్యత్తును, మంచి స్థితిని, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అంతేకాకుండా సత్ప్రవర్తన మనల్ని నరకం నుండి తప్పిస్తుంది, నిత్యజీవమైన పరలోకానికి చేర్చుతుంది. కాబట్టి మంచి ప్రవర్తన కలిగి జీవిద్దాం, ఆస్వాదించబడదాం. అట్టి కృప దేవుడు మనకి మన కుటుంబాలకి దయచేయును గాక. Amen. God bless you all.